Welcome to SAS TV. నేను మీ సుప్రియ. శ్రీకృష్ణుడు అనగానే ఆయన బాల్యం మనకి వెంటనే గుర్తొస్తుంది. ఆయన చేసిన చిలిపి చేష్టలు, ఆయన తిరిగిన ప్రదేశాలు అందరికీ ఎంతో ఇష్టం. అలాగే ఆయన పెరిగిన తర్వాత కూడా ఆయన మహత్యాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి శ్రీకృష్ణుడి విషయంలో ఆయన రూపానికి సంబంధించి ఒకటి వింతగా అనిపిస్తోంది. అసలు నిజంగానే దేవుళ్ళ విషయంలో ఇది వింతైన విషయం అనే చెప్పాలి. సాధారణంగా ఏ దేవుడికి కూడా పురాణాల ప్రకారం మీసాలనేవి ఉండవు. కానీ ఈ ఆలయంలో మాత్రం శ్రీకృష్ణుడికి నున్నటి మీసాలు ఉన్నాయి. అసలు ఈ ఆలయం ఎక్కడ ఉంది అని అనుకుంటున్నారా? ఆ విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని చెల్లాపూర్ వార్డులో కోరమీసాల కృష్ణయ్య దర్శనమిస్తాడు. దీని వెనుక పెద్ద కథే ఉందంటున్నారు ఇక్కడి గ్రామస్తులు. క్రీస్తు పూర్వం రాజుల పరిపాలనలో రాజులు కప్పం శిస్తు కట్టించుకునేవారు. అంతేకాకుండా ఊడిగం చేయించుకునేవారు. అయితే గ్రామస్తుల వద్ద డబ్బులు లేకపోవడంతో ఊరు ఊరంతా పైసా పైసా వేసుకుని ఓ గుడిని నిర్మాణం చేశారట. ఆ వేణుగోపాలస్వామి ఆలయాన్ని కట్టి గుడి పేరు చెప్పి కప్పానికి ఎగనామం పెట్టాలనుకున్నారు. కానీ అందులో దేవుని విగ్రహాన్ని ప్రతిష్ఠించేందుకు గ్రామస్తుల వద్ద డబ్బులు లేకపోయేసరికి ఏం చేయాలో తెలియక గ్రామ పెద్దలు కొంతమంది దేవుని విగ్రహం కోసం గ్రామాలలో వెతకసాగారు. అలా వెతుకుతున్న సమయంలో నంగునూరు మండలం రాజగోపాలపేట గ్రామ సమీపంలో ఓ పాడుబడ్డ ఆలయంలో శ్రీకృష్ణుని విగ్రహం కనిపించిందట. రాత్రిపూట ఆ విగ్రహాన్ని దొంగిలించి ఎడ్ల బండ్లపై తీసుకువచ్చారట. తీసుకువచ్చి ఊరు పక్కనే ఉన్న చెరువులో దాచి ఉంచారట. ఆ చెరువు పేరు కృష్ణమ్మ చెరువుగా పిలుస్తారు నేటికి. ఇక దొంగతనం చేసి తీసుకువచ్చిన విగ్రహాన్ని ఆ గ్రామస్తులు గుర్తుపడతారేమో అన్న భయంతో గ్రామస్తులంతా కలిసి కృష్ణుని విగ్రహానికి వెండితో కోర మీసాలు చేయించి పెట్టారట. అలా మీసాలు పెట్టిన కృష్ణయ్య విగ్రహాన్ని గుడిలో ప్రతిష్ఠించారట. మీసాలు ఎందుకు పెట్టారు అని అంటే ఆ గ్రామస్తులు వచ్చి విగ్రహాన్ని గుర్తుపట్టి దొంగతనం చేశారని అభియోగం మోపుతారనే భయంతోనే కృష్ణయ్యకు కోర మీసాలు పెట్టారట. అప్పటి నుండి ఈ గోపాలకృష్ణుణ్ణి మీసాల కృష్ణుడుగా కొలుచుకుంటున్నారు గ్రామస్తులంతా. అంతేకాకుండా ఆనాడు ఇక్కడ కృష్ణుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించినప్పుడు గుడిలో ఒక దీపాన్ని కూడా వెలిగించారట. దాన్ని నందాదీపం అని అంటారు. ఆ దీపాన్ని ప్రతిష్ఠించిన నుండి ఇప్పటి వరకు అలానే వెలగడం ఆ దేవుని మహిమే అని చెబుతున్నారు స్థానికులు. ఆ గుడి ముందు ఒక కోనేరు ఉంటుంది. ఆ కోనేరులో నీరు ఎప్పుడు ఎండిపోయిన దాఖలాలు కూడా లేవట.
అందుకే ఈ మీసాల కృష్ణుడిని నిత్య పూజలతో కొలుస్తుంటారు భక్తులు. ఈ కృష్ణయ్యను దర్శించుకోవడానికి చుట్టుప్రక్కల గ్రామాల నుండే కాకుండా సుదూర ప్రాంతాల నుండి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి మొక్కులు తీర్చుకుంటారు. ఈ కృష్ణయ్యను మొక్కిన భక్తులు కోరుకున్న కోరికలు తీరుతాయని నమ్ముతారు. ఇక్కడి మీసాల కృష్ణయ్య చల్లని చూపు కారణంగానే తమ గ్రామంలో పాడి పంటలతో పాటు ఊరు ఊరంతా సంతోషాలతో పాడి పంట పశువులతో సుభిక్షంగా ఉంటుందంటున్నారు. అంతేకాకుండా మీసాలు పెట్టడంతో మా ఊరికి కలిసి వచ్చిందని గ్రామస్తులంతా సంతోషంగా ఉన్నారని చెబుతున్నారు. మొత్తానికి ఈ గ్రామస్తులు ఒక చరిత్రని తిరగరాశారని చెప్పవచ్చు. ఎందుకంటే ఎక్కడ చూసినా ఏ చరిత్ర చూసినా కృష్ణయ్యకు మీసాలు ఉండవు అనేది మాత్రం వాస్తవం.